నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం ఆంటీ ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. వీడియోలోకి వెళ్ళిపోదామండి. స్వాతి ఎక్సర్సైజులు చూపిద్దామని వీడియో అయితే తీశాను. అంటే తనకు రోజు చేసే ఎక్సర్సైజులు, తర్వాత ఫిజియోథెరపీ అబ్బాయి వస్తాడు కదా, ఆ అబ్బాయి చేసే ఎక్సర్సైజులు అవన్నీ మీకు చూపిస్తున్నాను. అయితే మంచం మీద నుంచి అగోండి ఆ టీపై మీద నుంచి అయితే లెగుస్తుంది, కానీ చైర్లో నుంచి ఇంకా లేగట్లేదండి. చైర్లో నుంచి అయితే లేపాల్సి వస్తుంది. తను చైర్లో నుంచి లేగడం, అలాగే స్టూల్ మీద నుంచి పీట మీద నుంచి లెగిస్తేనే అప్పుడు పర్ఫెక్ట్గా తగ్గినట్టంట. ఇగోండి ప్రసాద్ ఏమో ఈ సైకిల్ ఒకటి బుక్ చేశారు. ఈ సైకిల్ చూపిస్తున్నాను. మేము సైకిల్ అది ఇక్కడ మన పోయిన సైకిల్ రెడీ చేద్దాం అనుకున్నాం. ఈ లోపు ఆన్లైన్లో చూస్తే ఇదొకటి కనిపించిందంట, బాగుంది. తర్వాత దీని లెక్క కూడా మనం ఎన్ని తిప్పామన్నది ఇదిగోండి మీకు చేతితో నేను చూపిస్తున్నానండి. ఎన్నిసార్లు మనం సైకిల్ తొక్కితే అది కౌంట్ చూపిస్తుంది అనమాట. ఇంక పొద్దున్న సాయంత్రం ఇది 4 సార్లు తొక్కాలి, వెయ్యేసి వెయ్యేసి కౌంట్ అన్నమాట. అంటే 4 సార్లు 4000 తొక్కాలండి. ఇంకా అది అలా తొక్కడం చూపిస్తున్నాను మీకు. ఇదొక ఎక్సర్సైజ్ అండి. తర్వాత ఫిజియోథెరపీ అబ్బాయి వచ్చాక అదిగోండి చేసే ఎక్సర్సైజులు ఎలా చేస్తున్నారో మీరే చూస్తారని నేను ఈ వీడియో అంతా చూపించాను. చాలా ఏడుస్తుంది, అరుస్తుందండి పాపము. ఆ టైంలో అయితే మటుకు అక్కడ ఉండబుద్ధి అవ్వదు, కానీ ఇంకా తప్పదు కదా మరి. ఇంకొకసారి వచ్చాక ఏదో బాధపడి మనం నడవడానికి మరి మేము ముందు ముందుకి కొంచెం చెయ్యాలంటే ఇలాంటివి చెయ్యాలి కదండి. ఇంకా ఎంత ఏడ్చినా ఎంత అరిసినా తప్పదు. ఇంక మరి ఇంకా వచ్చిన తర్వాత మనం ఏం చేయలేం కదండి, ఇంకా తగ్గించుకోవడానికే చూడాలి. కాళ్ళు బాగా ముఖం దాకా రావాలంటండి. అంత అలా స్ట్రైట్గా పెట్టి, కొంచెం ఒళ్ళుగల మనిషి కదండి, అందుకని పెద్దగా ఏం రావట్లేదు. ఆ కాళ్ళు తిప్పడం అటుపక్క అలాగా ఒక్కొక్క కాలుని 50 సార్లు తిప్పుతాడండి అబ్బాయి. ఆ తర్వాత చెయ్యి కూడా అంతే, అలాగ ఒక 50 సార్లు తిప్పుతాడు. అంటే నేను కొంచెం కొంచెంగానే చూపిస్తున్నాను. ఇది ఒక 50 సార్లు చేస్తాడండి అలాగా. అలా నొక్కడం చేయడం, తర్వాత మళ్ళీ పిల్లని ఒంగోబెట్టి లాగడం అన్నీ 55 సార్లు చేస్తాడు. మిగతా ఏమో మనం సొంతంగా చేసుకునేవి కూడా అన్నీ 125 సార్లు, అంటే 4 సార్లు రోజుకి. చెప్పాను కదా ఇంతకు ముందు ఒకసారి మీకు, రోజుకి 125 సార్లు చేస్తే సాయంత్రానికి ఒక్కొక్క కాలుకి ఎక్సర్సైజు 500 సార్లు అవుతుందండి. అంత ఎక్సర్సైజ్ ఉంటుంది నిజంగా. చాలా ఎక్సర్సైజ్ చేయవలసి వస్తుంది. చేయకపోతే తను కూడా భరించలేకపోతుందండి. అలా ఎక్సర్సైజులు కానీ చేయకపోతే లోపలంతా నవిలేసినట్టు అయిపోతుందంట, అసలు తట్టుకోలేకపోతుంది. అది బాధే, చేయకపోయినా బాధే, చేసినా బాధే. కానీ తగ్గే వరకు తప్పదు కదా, ఇంకా చెయ్యాల. అయితే ఆ ఫిజియోథెరపీ అబ్బాయి మటుకు చాలా బాగా చేపిస్తున్నాడండి. మనం చూడడానికి ఏదో 10, 15, 12 నిమిషాలు అయిపోద్ది, కానీ ఆ అబ్బాయి వస్తే 2 గంటలు, 2 గంటలన్నర అలాగా కంపల్సరీ ఫిజియోథెరపీ అయితే చేపిస్తున్నాడు. ఇంకా ఆ పిల్లడు అవి చేయించి కాక మళ్ళీ నూనె తెచ్చాడండి, ఏదో నూనె అంటది, ఆ నూనె రాసి మళ్ళీ కరెంటు పెట్టి ఇవన్నీ చేస్తున్నారు. అలా నడుమెత్తి ఒక 2-3 నిమిషాలన్నా నిలబడాలంట, కానీ దానికి నిలబడట్లేదు, వెంటనే దించేస్తుంది. ఇంకా నడుమెత్తి కాసేపు నించొని ఉండమ్మా అని చెప్తున్నారు. అదే ఒక నిమిషం కూడా ఉండట్లేదు అనుకుంటా, అర సెకండ్లోనే దించేస్తుంది. అలాగా మళ్ళీ ఇగోండి ఇదొక ఎక్సర్సైజు, అదంతా ఆ కాళ్ళ దగ్గరకు వచ్చేయాలంట ముఖం, కానీ రావట్లేదు ఇంకాని. అంటే ఒళ్ళు కదండి, తప్పదు ఇంకా, ఒళ్ళు మూలని కొంచెం అలా అంతవరకు లాగుతున్నాడు అబ్బాయి. ఇంకా తనే కాళ్ళకి అలా చేతులు పట్టుకొని మొత్తానికి అయితే ట్రై చేస్తుందిలేండి గట్టిగానే. ఇప్పుడైతే నడుస్తుందండి, అంటే మామూలుగా ఎవరూ లేకుండా తన అంతటా తను నడిచేస్తుంది. మంచం మీద నుంచి లేచిపోతుంది, టీపాయ్ మీద నుంచి లేచిపోతుంది. కానీ చైర్లో నుంచి ఎందుకో లేగలేకపోతుంది. చైర్లో నుంచి అయితే మటుకు ఇప్పటికీ లేపాల్సి వస్తుంది. అలాగుందండి పిల్ల పరిస్థితి అయితే. ఇది మటుకు కంపల్సరీ ఎక్సర్సైజులు కంపల్సరీ. అంటే కొంతమంది ఉన్నారండి ఇలా ఎక్సర్సైజులు మరి చేస్తున్నారో లేదో తెలియదు కానీ నేను ఇలాగా ఈ మన పాపకు వచ్చిన తర్వాత కొన్ని వీడియోలు అసలు ఏం చెయ్యాలి ఏంటి, ఇలాంటి వాళ్ళకి ఏం ఫుడ్ పెట్టాలి అని నేను కొన్ని వీడియోలు చూడడం మొదలుపెట్టాను ఎక్కువ శాతం ఆ టైంలో. అప్పట్లో కొంతమంది వీడియోల్లో ఇలాగే పాపం చాలా బాధపడే వాళ్ళని చూశాను నేను. నిజంగా చాలా బాధ అనిపించింది ఆ వీడియోలు చూడడానికి కూడా బాధ అనిపించింది అనుకోండి. కానీ మరి అందరికీ ఆర్థిక పరిస్థితి బాగోదు కదండి. ఇప్పుడు ఫిజియోథెరపీ అబ్బాయిని మనం పెట్టుకున్నామంటే 25,000 అండి నెలకి. సండే రాడు అబ్బాయి. కానీ 25,000 అంటే అందరికీ ఆర్థిక పరిస్థితి అంతవరకు ఉండదండి. హాస్పిటల్లో ఏదో ప్రాణం నిలబెట్టారా, బయటకు వచ్చేసామా, ఏదో మనం ఏదోలాగా ఇంకా దేవుడే చూసుకుంటాడన్న భావనలో కూడా ఉంటాము. అయితే మనం దేవుడు చూసుకుంటాడు, దేవుడు చూసుకోకుండా మనం బ్రతకడం అన్నది చాలా కష్టం. కానీ మానవ ప్రయత్నం మనం కూడా చెయ్యాలి కదండి, ఇంకా తప్పదు. కాకపోతే ఆ సమయంలో మటుకు ఇలాంటి ఫిజియోథెరపీలు చేయించుకుంటే తొందరగా కోలుకుంటాం. వాళ్ళకైతే
కాలుకి వర్కేనండి. తర్వాత చేతికి ఏ ప్రాబ్లం చేయాలి.
రెండే చేస్తారా? వీళ్ళకైతే ఇంకొల్లంతా చెయ్యాలి, కాళ్ళు చేతులు.
ఎన్ని పూస లెవెల్ బట్టి ప్రాబ్లం బట్టి చేస్తాం.
ఆహా.
ఎన్నిపోసు బాగానే ఉంటుంది, కానీ చేతి పని ఉండదు.
ఇప్పుడు ఈ పిల్ల ఎన్నుపోసు బాగోలేదా?
ఎన్నిపోసు నుంచి మేము కాలు పట్టులు వస్తుంది.
ఆహా.
L4 L5.
బాగాలేదా అని అడుగుతాడు.
మరి తెలీదు కదా మరి.
వస్తుందా చెప్తుంటే.
సచ్చడిపోయిందిలే. ఇప్పుడు ఎన్నుపోసు మళ్ళీ మొదలవ్వాలంటే టైం పడుతుందేమో.
మెడ నుంచి ఎన్నిపోసు నుంచి కాలు వరకు వదులుతారు.
ఉహుం.
మీకు మెంటల్గా సిగ్నల్ ఇచ్చేది అదే కదా, ఎన్నిపోసే. బ్రెయిన్కి కాలుకి.
బాబోయ్. అమ్మా. ఉండే కూర్చో.
అలాగా మనకి ఆర్థిక పరిస్థితి బాగోపోవడం వల్ల చేయించుకోరు కదండి. ఇంకా అలా చాలా టైం పట్టేస్తుంది అన్నమాట. అంటే ఇప్పుడైతే చాలామంది మన మంచోళ్ళు ఉన్నారండి, కొంచెం ఆర్థిక సాయం చేసేవాళ్ళు కూడా ఉన్నారు. కాకపోతే కొంతమంది అడగడానికి సిగ్గుపడతారు, అది నిజమే. ఏంటంటే ఎప్పుడు అడగలేని వాళ్ళు ఎవరినన్నా అడగాలంటే కొద్దిగా సిగ్గుపడతారు. కానీ మన పరిస్థితిని బట్టి తప్పదండి, ఇంకా అడగడము ఏదో ఒకటి చేసి మనం ఫిజియోథెరపీ అయితే చేయించుకోవాలి. అంటే నేను ఈ వీడియో రూపంలో ఎవరో అంటే ఎవరైతే కొంచెం ఇబ్బందిగా ఉన్నారో వాళ్ళకి చెప్తున్నాను. చేసి అడగడం కష్టంగానే ఉంటుంది, అది చాలా కష్టమైన పనే. కాకపోతే తప్పదు ఇంకా కొన్నిసార్లు. ఇంకా వాళ్ళు ఏమనుకున్నా సరే మనం లెగడానికి ట్రై చేయాలి కదా. మనం బాగుంటే తర్వాత మనం ఏదోలా కష్టపడి వాళ్ళకి తిరిగి అన్నా మళ్ళీ ఏదో రూపంలో ఇచ్చేయచ్చు. అంటే నేను చెప్తున్నాను, మంచోళ్ళు కూడా చాలామంది ఉన్నారు మన ప్రపంచంలో, సహాయం చేసేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు, అడిగితే ఇచ్చేవాళ్ళు. అందుకని ఎవరు కూడా ఈ స్థితిలో ఉంటే మటుకు ఆర్థిక పరిస్థితి బాగోపోతే తప్పనిసరిగా అడగండి. అడిగితే నిజంగా సాయం చేస్తారు. నేను ఇలా చెప్తున్నానని దయచేసి ఎవరు ఏమనుకోవద్దండి. అంటే బాధ ఎలాంటిది అన్నది అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది, వేరే వాళ్ళకి తెలియదండి నిజంగా ఆ బాధ. నిజంగా నేను చెప్తున్నాను, నాకైతే చాలామంది అమ్మ ఫోన్పే నంబర్ పెట్టాల్సింది అని పెట్టారు. నిజంగా వాళ్ళకి ఏ రకంగా నేను కృతజ్ఞత చెప్పుకోవాలో తెలీదు. కానీ నేను అడగలేదండి. ఏదోలాగా మన స్థితి కొంచెం పెట్టగలిగే స్థితిలో ఉన్నాం కాబట్టి, ఒకవేళ నేను పెట్టలేని స్థితిలో ఉన్నాను అనుకోండి, ఏం చేయగలుగుతానండి, తప్పదు కదా, ఇంకా బిడ్డ కోసం అడగాల్సి వస్తుంది. అలా ఉంటుందండి నిజంగా. అలాంటి నాకు మెసేజ్ పెట్టిన ప్రతి ఒక్కరికి నేను చేతులెత్తి దండం పెట్టడం తప్ప నేను వాళ్ళకి ఏం చెప్పాలో కూడా నాకు అర్థం అవ్వలేదు. అంత హృదయం నాకు చాలా నిండుగా అనిపించింది, ఇంత కష్టంలో ఉన్నప్పుడు సహాయం చేసేవాళ్ళు ఎంతమంది ఉన్నారని. అలాగే సహాయం చేస్తారు. ఒకవేళ మన పరిస్థితి బాగోలేనప్పుడు తప్పనిసరిగా ఈ ఫిజియోథెరపీ అయితే మటుకు చేయించుకోవాలండి. అంటే ఇదే కాదండి, ఏదొచ్చినా ఈ ఫిజియోథెరపీ చేయించుకోవాలనుకున్నప్పుడు ఇంకా తప్పదు. ఇంకా మన కాలు చెయ్య పడిపోయి పారాలసిస్ వచ్చిన వాళ్ళు కూడా కరెంటు పెట్టాలంటండి. ఈ పిల్లకైతే ఒళ్ళంతా పెడుతున్నారు, అది బట్టలు లేకుండా కూడా పెడుతున్నారంటే నేను బట్టలతో చూపిస్తున్నాను మీకు ఒకసారి ఒక వీడియో చూపిద్దామని బట్టలు వేసుకొని చూపిస్తున్నాను. కానీ బట్టలు లేకుండా పెడుతున్నారండి కరెంటు, బట్టల మీద నుంచి అవ్వదంట. అందుకని మొత్తం అంతా మొత్తం బాడీ అంతానండి, అరికాళ్ళు అరిచేతులు అన్నీ పెడుతున్నారు కరెంటు.
ఈ ఆయిల్ ఆవాల నూనె తయారు చేసిన 18 రకాల మూలికలు వేసి తయారు చేసిందండి.
18 రకాల ఏమే ఆవాల నూనె?
ఆవాల నూనెలోనే.
ఆవాల నూనెలో 18 రకాలు వేస్తారా?
మూలికలు.
ఇప్పుడు అది 100 గ్రాములు కొంటే ఎంత అవుతుంది?
50 గ్రాములు 100, 100 గ్రాములు 200.
నూనె, ఆవాల నూనె మూలికలన్నీ తయారు చేసింది
మూలికలు అన్నీ వేసి 18 రకాలు
వేసి
తయారు చేసింది. ఇది 18 రకాల మూలికలు వేసి తయారు చేసింది.
ఇప్పుడు మనం కొనాలంటే, నేను కొనుక్కోవాలంటే సీసా
50 ml 100.
50 ml 100 రూపాయల? అంటే ఎంఎల్ అంటే అంత ఇంత వస్తుంది.
అంతే.
అవునా?
ఈ 200 ml 400.
పావు లీటర్ అయితే?
ఎంఎల్ లెక్క చూసుకోండి కదా, సరిపోతుంది.
అవునా? పావు లీటర్కి ఎన్ని ఎంఎల్ అయితే పావు లీటర్ అవుతుంది?
250 ml అయితే పావు.
2 250,
250 బాబాయ్, అంటే 250 అంటే అప్పుడు 2500 అయింది పావు లీటర్కి, అంతేనా?
250 ఎంఎల్. అలా కాదు, ఇది అనగా ఎంత పావు లీటర్ ఎంత ఉందనుకో, దగ్గర దగ్గర పావు లీటర్ ఉంటుంది ఇది.
ఆ సీసా ఎంత నువ్వు కొంటే? ఆ సీసా
ఇది 400 500 అవుతుంది, 500 అవుతుంది ఫుల్గా.
ఆ సీసా ఫుల్గా కొంటేనా? అది కొని అది అంతా ఒంటికి రాస్తారా?
రాస్తామండి.
రాసి మాలిష్ చేస్తారా? ఆ ఆయిల్ రాసాక ఇది ఎట్టి మసాజ్ చేయాలా?
ఇది డాల్ఫిన్ మసాజ్, డాల్ఫిన్ మసాజ్.
డాల్ఫిన్ మసాజా? సరే.
ఏ మూలికలు వేసి ఆవాల నూనెలో వేసి చెప్తున్నాడు కదండి. ఎంఎల్ఎల్ నాకు లెక్క రాలేదు, ఎంత అయిందో మరి నాకు తెలియలేదు. 500 600 అవుతుంది సీసా అన్నారు. ఆ నూనె వేస్తున్నారండి. ఆ మాలిష్లు ముందు చేసిన ఎక్సర్సైజ్లు అన్నీ అయిపోయాక, కరెంటు పట్టుకొని చేతులు పైకి లేపడం అన్నీ అయిపోయాక మళ్ళీ లాస్ట్లో ఈ నూనె వేసి ఎక్కడ ఎక్కువ నొప్పి ఉంటే అక్కడ ఆ నూనె వేసి రుద్ది ఆ డాల్ఫిన్ మసాజ్ చేస్తున్నాడు అనమాట. అది కూడా మొత్తం ఒళ్ళంతా ఎక్కడ ఎక్కువ నొప్పి ఉంటే అక్కడ పెడుతున్నాడు ఆ డాల్ఫిన్ మసాజ్. ఈ నూనె రాసి అరికాళ్ళు, అరిచేతులు, మొత్తం ఈపు, వెన్నుపట్టు, తర్వాత సీటు మధ్యలో అన్నీనండి. ఇంకో బట్టల మీద ఉన్నారు. కాకపోతే ఏంటంటే మీకు చూపించడం కోసం ఎలా చేస్తున్నావో చెయ్యి బాబు అని బట్టల మీద చూపిస్తున్నామండి. అసలు బట్టలు లేకుండా చేస్తున్నారన్నమాట. అంటే ఎక్కడైతే ఆ కరెంటు పెడుతున్నారో అక్కడ అసలు బట్టలు లేకుండానే పెడుతున్నారు. చెప్తాను, బట్టలు లేకుండా చేసేవారు మీకు చూపించడానికి బట్టల మీద తీయించాను అంటాను, అంతే కదా. ఇలా 3 నెలల పాటు స్వాతికి అయితే ఎక్సర్సైజ్ చేయించాలంటండి. ఇంకా నాకు ఫోన్పే ఫోన్ నెంబర్ పెట్టమన్న ప్రతి ఒక్కరికి మీ మంచి హృదయానికి నేను చేతులు ఎత్తి దండం పెడుతున్నాను. నిజంగా చాలా చాలా thank you అండి. నేను పెట్టలేదని ఎవరు ఏమనుకోవద్దు. దేవుడి కృప, మీ ప్రార్థనల వల్ల బిడ్డ ఇంతవరకు అయితే క్షేమంగా ఉందండి. Thank you so much అండి. ఉంటానండి, బాయ్.